Hi friends, welcome back to my channel. నా రోల్డ్ గోల్డ్ వస్తువులన్నీ చూస్తున్నారు కదండి, కలెక్షన్ బాగుంది అంటున్నారు, షాప్ పేరు కూడా చెప్పమంటున్నారు కదా. నేనైతే చిలకలపూడిలోని ప్రభు గోల్డ్ జ్యువెలరీలో తీసుకుంటానండి. అక్కడ మనకి చాలా రీజనబుల్గా వస్తాయన్నమాట. షాప్ పేరు అడిగారు కామెంట్స్లో, అందుకని చెప్తున్నాను. తర్వాత నేను అక్కడ కొనుక్కున్న వస్తువులు మీకు కొన్ని చూపిస్తాను. అక్కడ కొనుక్కున్నవైనా అండి, మొత్తం నా కలెక్షన్ మీకు చూపిస్తానండి. ఇది చూసారా, స్టెప్స్ గొలుసు లాగా అనమాట. అంటే స్టెప్స్ కాదండి, చంద్రహారం మోడలే. ఇది నాలుగు పేటలు వస్తుందండి, చూడండి ఇట్లా నాలుగు పేటలండి. అయితే ఇక్కడ ఈ బిళ్ళ కూడా వస్తుందన్నమాట. దీని మీద చూసారా చిన్న కలువ పువ్వులాగా ఉంది. అంటే క్లారిటీగా ఇక్కడ నా వీడియో సరిగ్గా ఉందో లేదో మీకు, కానీ ఇదండి ఈ గొలుసు అనమాట. ఇదైతే అండి ఇలా వేసుకుంటారు, ఈ బొమ్మ పైకి వచ్చేటట్టు ఇట్లా వేసుకుంటారండి. ఎంత నిండుగా ఉంటుందంటే అండి, పాత మోడలే అయినా కూడా నిండుగా అనమాట మెడలో. చూడండి అసలు ఎంత బాగుంటుందో. ఈ బిళ్ళ అయితే ఇక్కడికి వచ్చేలాగా. ఇప్పుడు తాళ్ళకి కూడా ఇలా చేయించుకుంటున్నారు కదండి, ప్రత్యేకించి ఇక్కడ నాంతాడికి చేయించుకుంటున్నారు కదా, అలా అనమాట. చూడండి ఎంత నిండుగా ఉంటుందంటే, ఇది పా పాత మోడలే అనుకోండి, అయినా కూడా మంచి నిండుగా ఉంటుందన్నమాట. ఇది ఒకటండి నాది. తర్వాత ఇంకోటి, అది కూడా అదే టైప్లో ఇదిగోండి చిన్న స్టెప్స్ లాగా వస్తుందండి. ఇది చూసారా, మూడే మూడు పేటలు వచ్చి ఇలా స్టెప్స్ అనమాట, మూడు స్టెప్స్ వస్తుంది. ఇది కూడా ఇలా వేసుకుంటే అండి నిండుగా ఉంటుంది. ఒకటే ఎందుకు చూపించానంటే అసలు ఎలా ఉంటుందని మీరు చూస్తారని. ఇక చూసారా ఇలా ఉంటుందండి, స్టెప్స్ గొలుసు అనమాట ఇది. ఇది ఒకటి అనమాట. ఇవి వంద రూపాయలు లోపేనండి, వంద కాదులేండి, వంద లోపు కాదులేండి, నూట యాభై అలా ఉంటాయన్నమాట ఈ గొలుసులు. ఇది కానీ ఫస్ట్ చూపించింది కానీ నూట యాభై అలా ఉంటాయన్నమాట. తర్వాత ఇదిగోండి, ఇది చైన్ అండి, సైకిల్ చైన్ మోడల్లోనే ఇది ఒక టైప్ అనమాట. ఇది అంటే చాలామంది నాంతాళ్ళు కొంతమంది వేసుకోరు కదా, అలాంటి వాళ్ళు ఇలా కూడా వేసుకోవచ్చండి. నాంతాడు లాగా ఉంటుందన్నమాట. అంటే సైకిల్ చైన్లోనే ఇది ఒక మోడల్ అండి, ఇది ఒక రకం డిజైన్ అనమాట. చూడండి దగ్గరికి చూపిస్తున్నాను మీకు, డిజైన్ తెలుస్తుంది కదా, ఇదనమాట. ఇది ఒక మోడల్. ఇదైతే వంద రూపాయలండి. తర్వాత ఇది షార్ట్ చైన్ అండి. ఇది కూడా సేమ్ చూసారా, దీన్ని ఏదో అంటారు, నాకు వీటన్నిటి పేర్లు తెలియవండి. ఇది ఒక డిజైన్ అనమాట. ఇది షార్ట్ చైన్ అండి, ఇక్కడ వరకే వస్తుంది. ఇది ఇది అరవై రూపాయలు డెబ్బై రూపాయలు అండి ఇదనమాట. తర్వాత ఇదిగోండి, ఇది చంద్రముఖి మోడల్ అండి. చంద్రముఖిలో మీకు లాకెట్తో ఒక గొలుసు మొన్న వీడియోలో చూపించాను కదండి. ఇదైతే చైన్ అనమాట, తాడు టైప్లో వేసుకోవచ్చు. నల్లపూసల పక్కన చైన్లు వేసుకుంటారు కదా, అలా ఇది బాగుంటుందండి. చూసారా, ఇది ఒక మోడల్ అండి. ఇది వన్ ఫిఫ్టీ అండి. చంద్రముఖి మోడల్ మాత్రం వన్ ఫిఫ్టీ. ఇప్పుడు ఏమన్నా రేటు పెరిగిందేమో, నేను తీసుకున్నప్పుడైతే వన్ ఫిఫ్టీ అండి ఇది. ఇది ఒకటి అనమాట. తర్వాత ఇదిగోండి, ఇది ఒక మోడల్ అండి. చూసారా ఇది వెడల్పుగా ఎలా ఉందో, ఇలా అంటే సన్నగానే కనిపిస్తుంది చూసారా, ఇలా తీస్తే వెడల్పండి. ఇదో రకం డిజైన్ అనమాట. ఇదిగో చూసారా, ఇట్లా వెరైటీ మోడల్స్ కనిపించినప్పుడు నేను తీసేసుకుంటూ ఉంటానండి. ఇది కూడా వన్ ఫిఫ్టీయే అనుకుంటా, అంటే కరెక్ట్ రేట్ అయితే నాకు గుర్తులేదండి, నాకు గుర్తున్నంత వరకు చెప్తున్నాను. ఇది ఒకటి అనమాట. ఇది కూడా ఇది కూడా చాలా బాగుంటుందండి. వేసుకుంటే మాత్రం ఇవన్నీ కూడా చాలా అందంగా ఉంటాయండి, చాలా బాగుంటాయి అన్నమాట. ఇది చూసారా, ఇది ఒక రకం డిజైన్ అండి. అసలు గోల్డ్లో అయితే మనం ఇన్ని డిజైన్స్ వేసుకోలేమండి, ఇవి రోల్డ్ గోల్డ్ కాబట్టి ఎన్ని కొనేసి వేసేసుకుంటున్నామో అనిపిస్తుంది. అంటే ఈ కలెక్షన్ నాకు ఇప్పటిది కాదండి, చాలా అంటే కొన్ని సంవత్సరాల నుంచి అనుకోండి, సంవత్సరాల నుంచి కలెక్ట్ చేసినవండి. అంటే ఫంక్షన్స్ అప్పుడు వేసుకుంటాను, డైలీ అయితే నేను యూజ్ చేయనండి. ఉన్న విషయం చెప్తున్నాను కదా, ఫంక్షన్స్ అప్పుడు వేసుకుని తీసేస్తూ ఉంటే ఇది షైనింగ్ కూడా చాలా బాగుంటుందండి. చూసారా, గోల్డ్ లాగే ఉంటాయండి ఇవన్నీ కూడా. ఇది వన్ ఫిఫ్టీ ఏనండి ఇది కూడా, అంటే నేను తీసుకున్నప్పుడు, ఇప్పుడు రేట్ నాకైతే తెలియదు. ఇది కూడా చంద్రముఖి చైనేనండి, కొంచెం వేరే డిఫరెంట్ చూసారా వేరియేషను. ఇందాక నేను మీకు చూపించిన దానికి దీనికి వేరియేషన్ ఉందండి. ఇదిగో ఇది ఒక టైప్ అండి, ఇది కొంచెం వేరేగా ఉంది సన్నగా, ఇదేమో కొంచెం లావుగా వస్తుంది అనమాట. చూసారా, చంద్రముఖిలోనే రెండు రెండు మోడల్స్ అండి ఇవి. ఇదొక మోడల్, ఇదొక మోడల్. చూసారా, ఇది లావుగా ఉంటుందన్నమాట. ఇలాంటివి వేసుకుంటే అండి మనకి తాడు బదులు ఇలా తాడు అంటే నాకు పసుపు తాడేలేండి, మాది ఆనవాయి లేదనమాట మాకు, అందుకోసం నేను పసుపు తాడే వేసుకుంటాను. ఇలా వేసుకుంటే తాడులాగా కనిపిస్తుందండి ఇది. చూసారా ఎంత బాగుందో. ఇవన్నీ కూడా అండి మనం చెప్పాను కదా, తడవకుండా మనం జాగ్రత్తగా ఉంచుకుంటే మాత్రం చాలా బాగుంటాయి. ఇది చూడండి, చాలా ఓల్డ్ మోడల్ గొలుసు అండి, మీరు గుర్తుపట్టారా? పలకసర్లు అంటారే అవన్నమాట. ఇది చూసారా, బెళ్ళొచ్చి ఇలా డబల్ చైన్. నాకు ఇలాంటివి చాలా ఇష్టం అండి. చిన్నప్పుడు మా ఫ్రెండ్ వేసుకునేదండి పలకసర్లు గొలుసు, అప్పటి నుంచి నాకు దీని మీద ఉండిపోయి ఇది కూడా తీసుకుని కలెక్షన్ నా కలెక్షన్లో ఉంచుకున్నాను అనమాట. ఇది కూడా వన్ ఫిఫ్టీ వన్ సెవెంటీ అంత అండి ఉంటుందండి, కానీ వేసుకుంటే చాలా నిండుగా కనిపిస్తుంది. పలకసర్లు ఎలాగైనా బాగుంటాయి కదండి, గోల్డ్లో కూడా చాలా బాగుంటాయి ఇవి. ఇది ఒక మోడల్ అండి. తర్వాత ఇంకోటండి, ఇదిగో చూసారా, ఇది లాకెట్తో ఉందండి చైనే ఇది కూడా. ఈ చైను చాలా లైట్ వెయిట్లో ఉందండి ఇది. చూసారా, ఇది వన్ సిక్స్టీనో ఎంతోనండి ఇది. చూసారా, ఇది లాకెట్. లాకెట్ బాగుందండి, చాలా బాగుంది. కొంచెం గ్రాండ్ లుక్కే వస్తుంది, చాలా పొడుగు వచ్చిందండి ఇది. నేను పైకి చూపిస్తాను మీకు. చూసారా, ఇలా ఉంటుందన్నమాట. ఇలా లాకెట్, ఇలా లాకెట్తో గొలుసు. లాకెట్ చాలా పొడుగుందండి, చాలా పొడుగు వస్తుంది, కింద దాకా వస్తుంది. మీకు లాకెట్ ఇలా కనిపించదు. చూసారా, ఇలా అన్నమాట. చాలా సింపుల్గా ఉందండి లాకెట్ కూడా. ఇది ఒక మోడల్ అండి, ఇది వన్ సిక్స్టీ అంత ఇలా అన్నమాట. ఇవన్నీ కూడా మాకు చిలకలపూడిలో ప్రభు గోల్డ్ కవరింగ్లో బాగా దొరుకుతాయండి. తర్వాత ఇంకోటండి, గుళ్ళ మోడల్ అనమాట ఈ చైను. ఇది చూడండి, ఈ గుళ్ళు చూసారా, పెద్ద పెద్ద ఉన్నాయి చూసారా. వీటిని ఏవో అంటారండి, కొబ్బరి పూలో ఏదో మోడల్ అంటారు వీటిని. నాకైతే సరిగ్గా పేర్లు తెలియవండి, చెప్పాను కదా. ఇది చూసారా ఎంత బాగుందో. ఇది కూడా అండి ఇలా వేసేసుకోవచ్చు, ఇది పొడుగ్గా ఉందన్నమాట. ఇది కూడా ఇలా ఏదైనా ఒక ఫంక్షన్కి వెళ్ళినప్పుడు అండి ఏదైనా మనం ఇలా వేసుకోవచ్చు అనమాట. పైన ఇలా షార్ట్ది ఒకటి వేసుకుని కింద ఇలా వేసుకుంటే చాలండి. చిన్న చిన్న ఫంక్షన్స్కి బాగానే ఉంటాయి. చాలా సింపుల్గా. ఇది వంద రూపాయలేనండి, లైట్ వెయిట్ అనమాట. చాలా లైట్ వెయిట్గా ఉంది, వంద రూపాయలు. వెనకాల మాత్రం ఈ చైన్ వచ్చింది, ఎదరంతా ఈ గుళ్ళు కనిపిస్తాయండి చూసారా. ఇలా అనమాట. ఇవన్నీ నా కలెక్షన్ అండి. అయితే చిలకల పొడివే కాకుండా నేను కాశీ వెళ్ళినప్పుడు కొన్ని కొనుక్కున్నానండి, అవి కూడా మీకు చూపిస్తాను. ఇది చూసారా, ఇది నవరత్నాల మోడల్లో అన్ని కలర్స్ ఉంటాయండి. చూడండి, blue, maroon, yellow, light cream colour, green, ఇలా అన్ని కలర్స్ వచ్చండి. ఇదైతే నేను తీసుకుని రెండు సంవత్సరాల పైనే అవుతుందండి, అప్పుడప్పుడు వేసుకుంటున్నాను. ఇది వంద రూపాయలండి కాశీలో. చూడండి అసలు ఎంత బాగుంటుందంటే అండి, వేసుకుంటే కూడా బాగుంటుందండి. ఇది కొంచెం టైట్గా ఉంది కదా, ఇదిగోండి ఇలా వేసుకుంటే చాలా బాగుంటుందండి. మీకు ఇలా తెలియట్లేదు కదా, కానీ విడిగా అయితే మాత్రం చాలా అందంగా ఉంటుందండి. ఏదో నగలేసుకున్నట్టుగా, అంటే సింపుల్గా అనమాట. సింపుల్గా ఉంటుంది, అందంగా ఉంటుంది. ఈ బిళ్ళలు చూసారా ఎంత బాగున్నాయో. ఇదండి, ఇది ఒక కలెక్షన్. ఇది కాశీలోదండి. కాశీలోవే మీకు ఇంకొక ఇంకోటి కూడా ఉంది, చూపిస్తాను. ఇది చూసారా, ముత్యం పగడం పచ్చ ఇలా వచ్చినట్టు అనమాట. చూడండి దగ్గరికి చూడండి మీరు ఇలా. ఇది కూడా కాశీలోనే తీసుకున్నానండి. ఇది ఎంత అనుకున్నారు? దీని రేటు మీరు ఎవరైనా గెస్ చేయండి, కామెంట్స్లో ఇది గెస్ చేయండి, ఎవరు కరెక్ట్ చేశారో చెప్తాను నేను. ఏమండి గిఫ్ట్లు ఏమీ కాదండి, ఊరికే చెప్తున్నాను నేను సరదాగా. ఇది ఒక చిన్న క్విజ్ అనుకోండి. ఈ పగడం ముత్యం పచ్చ ఉన్న గొలుసు ఎంత ఉంటుంది అనేది మీరు గెస్ చేసి చెప్పండి. చాలా సరదాగా ఉంటుందండి అలాగా. ఇదిగో ఇది ఒకటండి, ఇది పచ్చలదండి. ఇది కూడా కాశీలోనే తీసుకున్నాను. ఇది ఫిఫ్టీ రూపీస్ ఎంతోనండి. ఇప్పుడిప్పుడే కొంచెం నలబడుతుందండి, కొంచెం అంటే కొంచెం వాడానులేండి శారీస్ మీద అలా వేసుకుంటే బాగుంటుంది. మీకు ఇలా ఇలా చూపిస్తున్నాను కానీ ఒంటిపేటేనండి ఇది. ఇదిగో చూసారా, ఇదండి నా గొలుసుల కలెక్షను. ఎలా ఉన్నాయో చెప్పండి. మీరే కదండి అడుగుతున్నారు, షాప్ అడ్రస్ చెప్పమన్నారు, ఎలా ఉంటాయి గొలుసులు, రేట్లు కూడా చెప్పమన్నారు కదా. నాకు గుర్తున్నంత వరకు మీకు రేట్స్ కూడా చెప్పాను. మీకు ఇవేమైనా నచ్చితే మా చిలకలపూడి వచ్చినప్పుడు తప్పకుండా తీసుకోండి. ప్రభు గోల్డ్లో చాలా బాగుంటాయి అన్నమాట. షాప్ అడ్రస్ కూడా చెప్తాను కావాలంటే. ఇంతకుముందు నేను ఆ షాప్ గురించి వీడియో చేశానండి, అది చూస్తే మీకు ఖచ్చితంగా అర్థమవుతుందండి. నా వీడియోస్లోకి వెళ్ళండి, షాపింగ్ వీడియోస్లో ఉంటుంది, ఖచ్చితంగా చూడండి. ఓకేనా అండి? మీకు ఈ వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.